Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మేము మీ ముందుకైతే మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి టూ సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్తోని నార్త్ ఫేసింగ్లో నియర్ దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇల్లు కావాలనుకుంటే Odp Properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకున్న Odp Properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు openplots కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, commercialbuildings కావాలన్నా, ఏ లొకేషన్లో కావాలన్నా కూడా మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి హౌస్ గురించి చూసుకుంటే two sixty six square yards north facing, రెండు వందల అరవై ఆరు గజాలతో ఈ యొక్క ఇల్లు అయితే వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది మెట్రో స్టేషన్ కంటే దిల్సుఖ్నగర్ లొకేషన్ మెట్రో స్టేషన్ ఉంటుంది కదా, దాని నుంచి మనకి జస్ట్ ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. అంటే just three hundred meters away from the Dilsukhnagar metro station, north ఫేసింగ్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ప్రైస్ ఎంతంటే మూడు కోట్ల ఇరవై లక్షలండి. మూడు కోట్ల ఇరవై లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. Three C R twenty lakhs negotiable. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటేనే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాల్ చేయండి నెంబర్కి. మీరు బయ్యర్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే సైట్ విజిట్ చేయొచ్చు. మీకు ఇల్లు నచ్చితే ఇల్లు పర్చేజ్ చేయొచ్చు. లేకపోతే ఇదే బడ్జెట్లో ఇంకా తక్కువ బడ్జెట్లో మీకు కావాలనుకుంటే ఇదే ఏరియాలో కూడా వేరే ఇల్లు కూడా చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది వీడియో లోపల ఉన్న మొత్తం మాకు మీ వీడియో కావాలి, ఇల్లు లోపల ఉన్న వీడియో కావాలని అడుగుతూ ఉంటారండి మనల్ని. బట్ ఎందుకంటే కొన్ని ఎలా వస్తాయంటే మనకి ఇల్లులో ఓనరు యూఎస్లో ఉంటాడు, కొన్నిటికి డోర్స్ పెట్టి ఉంటాయి, లాక్ పెట్టి ఉంటాయి, వాళ్ళు సరిగ్గా మనకి ఇవ్వరు. సో ఆ సరి ఇంకా ఇన్ఫర్మేషన్ లేనందుకు మనం బయట నుంచి జస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ మాత్రం మనకు సెండ్ చేస్తారు కాబట్టి అలా మనం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది వీడియో తీయండి వీడియో తీయండి అంటూ ఉంటారు. బట్ మనకి అనవైలబిలిటీగా ఉన్నందువల్లనే నేనైతే వీడియో అయితే చేయలేను కాబట్టి మీ ముందుకు వీడియో అలా రావట్లేదు. వీలైనంత మట్టుకు నేను వీడియో తీయనికైతే ప్రయత్నిస్తానండి. ఈ యొక్క ఇల్లు మీకు నచ్చినట్టయితే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేకపోతే మీకు ఏ ఏరియాలో కావాలో, ఎంత బడ్జెట్లో కావాలన్నా మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయగలరు. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ అయితే చేయొచ్చు. Morning eight to evening eight మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. Thank you.